హైదరాబాద్ నుంచి తాండూరుకు పుష్పుల్ ట్రైన్ నడపండి. తాండూరు ప్రాంతం నుంచి హైదరాబాద్కు వెళ్లే ప్రయాణికుల సౌకర్యం కోసం గతంలో మాదిరిగా పుష్పుల్ రైలును నడపాలని తాండూరు మార్వాడి యువమంచ్ సభ్యులు South Central Railway Manager Doctor Gopalakrishnan కు విజ్ఞప్తి చేశారు. అమృత్ భారత్ స్టేషన్ కింద జరుగుతున్న పనులను South Central Railway Manager Doctor R Gopalakrishnan railway అధికారులతో కలిసి బుధవారం తాండూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ మేరకు తాండూరు మార్వాడి యువమంచ్ సభ్యులు తాండూరు రైల్వే స్టేషన్లో నెలకొన్న సమస్యలపై, ప్రయాణికుల సౌలభ్యం కోసం చేయవలసిన పనులపై లిఖితపూర్వకంగా డిఆర్ఎంకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మార్వాడి యువమంచ్ సభ్యులు అనిల్ కుమార్ సాడా, సచిన్ కుమార్ రాఠీ, అరుణ్ కుమార్ మరియు జాతీయ మంచ్ సభ్యులు మన్మోహన్ సాడా మాట్లాడుతూ, తాండూరు నుంచి హైదరాబాద్కు రోజుకు వేలాది మంది ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులు ప్రయాణం చేస్తుంటారని, వారి సౌలభ్యం కొరకు ఉదయం 7 గంటలకు, సాయంత్రం 7 గంటల వేళలో గతంలో మాదిరిగా పుష్పుల్ రైలును నడపాలని విజ్ఞప్తి చేసినట్లుగా తెలిపారు. దీని వలన రైల్వేకు ఆదాయంతో పాటు ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుందన్నారు. అలాగే హుబ్లీ బీజాపూర్ ఎక్స్ప్రెస్లో రిజర్వేషన్ల బోగీల సంఖ్యను పెంచాలని, యశ్వంత్పూర్, గోరఖ్పూర్, భువనేశ్వర్, పూణేకు వెళ్లే రైళ్లు తాండూరు స్టేషన్లో ఆపాలని కోరినట్లుగా తెలిపారు. దీనికి ఆర్ఎండి డాక్టర్ గోపాలకృష్ణన్ సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్వాడి మంచ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.